జమిలీతో ముందస్తు ఎన్నికలు వస్తాయని ప్రతిపక్ష పార్టీలు ఆశిస్తున్నాయి. కాదు కాదు, షెడ్యూల్ ప్రకారం రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే జమిలీకి కేంద్రం సిద్ధపడుతోందని అధికార పక్షాలు వాదిస్తున్నాయి. అయితే ఎవరి ప్రయోజనాల కోసం వారు తమ వాదనలు వినిపిస్తున్నారు, ప్రకటనలతో హోరెత్తిస్తున్నారు, ప్రజల్లో ఒక రకమైన అయోమయాన్ని క్రియేట్ చేస్తున్నారు. అసలు ఏది నిజం? జమిలీ సాధ్యమేనా? ఇప్పట్లో ఎన్నికలు జరుగుతాయా? కేంద్రం ముందస్తు ఆలోచన చేస్తుందా? రెండు వేల ఇరవై ఏడు ద్వితీయార్థానికి రెడీ అయిందా? లేకుంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో షెడ్యూల్ ప్రకారం జరుపుతుందా అన్నది ప్రజల మైండ్లో నానుతోంది. దేశవ్యాప్తంగా ఇప్పుడు జమిలీ ప్రస్తావన వస్తోంది. ఇదే హాట్ టాపిక్ అవుతుంది. వాస్తవానికి జమిలీ ఆలోచన ఇప్పటిది కాదు. కేంద్రంలో బీజేపీ రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు జమిలీ ప్రస్తావన తీసుకొచ్చారు మోదీ. దేశంలో సార్వత్రిక ఎన్నికలతో పాటు అన్ని రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరపాలన్నది ఈ లక్ష్యం. అందుకే ఈ ఎన్నికల ముంగిట మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో ఒక అత్యున్నత కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీ జమిలీకి అనుకూలంగా నివేదిక ఇచ్చింది. అప్పటి నుంచి విస్తృత చర్చ నడుస్తోంది. అందుకు సంబంధించి బిల్లుకు కేబినెట్ ఇటీవల ఆమోదం తెలిపింది. దీంతో అప్పటి నుంచి రెండు వేల ఇరవై ఏడులో ముందస్తు ఎన్నికలు తప్పవని ప్రచారం నడిచింది. అయితే అది తప్పని తాజాగా తెలుస్తోంది. ఈ అశేష భారతదేశంలో ఏకకాలంలో సార్వత్రిక ఎన్నికలతో పాటు అసెంబ్లీకి ఒకే రోజు పోలింగ్ నిర్వహించడం అంటే కత్తి మీద సామే. అలాగని దీనిపై ఏకాభిప్రాయం కూడా కుదరదు, చాలా కష్టం. అన్ని పార్టీల అభిప్రాయాలను గౌరవించాల్సిన అవసరం ఉంది. పార్లమెంట్లో ఇలా బిల్లు పెట్టేసి అలా అమలు చేసేసి వెంటనే ఎన్నికలు పెట్టేస్తారని చాలా మంది భావిస్తున్నారు. అటు అధికారంలో లేని పార్టీలు దీనిపై చాలా ఆశలు పెట్టుకున్నాయి. కానీ బిల్లులో ఉన్న అంశాలు ఒక్కొక్కటి బయటకొస్తున్నాయి. బిల్లు ఇంకా పార్లమెంట్లో పెట్టలేదు, కానీ అందులో అంశాలను మీడియా వెల్లడిస్తోంది. అయితే తాజాగా బిల్లులో ఒక కీలక అంశం వెలుగులోకి వచ్చింది. దాని ప్రకారం జమిలి ఎన్నికలు రెండు వేల ముప్పై నాలుగులో నిర్వహిస్తారని స్పష్టమైంది. ఇంతలో గ్రౌండ్ ప్రిపేర్ అయ్యేలా చట్టాల సవరణ, ఇతర జాగ్రత్తలు తీసుకునేందుకు కసరత్తు జరుగుతోంది. గతంలో చాలా బిల్లులు ఆమోదానికి నోచుకున్నాయి. కానీ అమలు విషయానికి వచ్చేసరికి మాత్రం చాలా జాప్యం జరుగుతూ వచ్చింది. మహిళా బిల్లు కూడా గతంలో ప్రభుత్వం ఆమోదించింది, కానీ వెంటనే అమల్లోకి రాలేదు. నియోజకవర్గాల పునర్విభజన తర్వాతే అమల్లోకి వస్తుందని చట్టంలో చేర్చారు. జమిలి ఎన్నికలకు అదే ఫార్ములాను ఉపయోగిస్తున్నారు. పార్లమెంట్లో చేయబోయే రాజ్యాంగ సవరణలో రాజ్యాంగంలో కొత్త ఎయిటీ టూ ఏ సెక్షన్ చేర్చబోతున్నారు. ఇది జమిలి ఎన్నికలకు నిర్దేశిస్తుంది. అలాగే ఎయిటీ త్రీ సెక్షన్ ప్రభుత్వాల కాల పరిమితికి సంబంధించి మారుస్తారు. Article one seventy two, article three twenty seven లో కూడా మార్పులు చేస్తారు. ఎమ్మెల్యేల పదవీ కాలం, ప్రజాప్రతినిధుల విషయంలో పార్లమెంట్ అధికారులకు సంబంధించిన అంశాలను, వాటికి సంబంధించి సవరణలు చేయనున్నారు.